గోపరి అశోక్ కుమార్ గారు మనతో పాటు ఉన్నారు. మెదక్ జిల్లా నిజాంపేట మండలంలోని నార్లాపూర్ గ్రామం ఇది. పది ఎకరాల్లో ఎనిమిది సంవత్సరాలుగా వరి సాగు చేస్తున్నారు వారు. ఈ సంవత్సరం యాసంగి సీజన్లో తొమ్మిదిన్నర ఎకరాల్లో దొడ్డు రకం వరి మనకు ఎదురుగా ఉంది, సాగు చేశారు. ఇప్పటికీ మూడు వందల అరవై క్వింటాల ధాన్యం మార్కెట్లో ఐకేపీలో అమ్మేశానని చెప్పారు. ఇంకా ఒక పది క్వింటాల పంట మిగిలి ఉంది. ఇదేమో సన్న రకం వరి. యాసంగి సీజన్లో అంటే రబీ సీజన్లో అర ఎకరం భూమిలోనే వేసుకొని పంట పండించారు. ఎందుకంటే ఈ విత్తనం ఏ విధంగా వస్తుంది అనే విషయం తెలుసుకోవడానికి కేవలం అర ఎకరం భూమిలో ఈ విధంగా సాగు చేశానని చెప్తున్నారు. ల్యూమినారా కంపెనీకి చెందినటువంటి అంకురం ధార అనే సన్న రకం వరి ఇది వీళ్ళు వేసుకున్నది. ఒక బాక్స్ అంటే వరి కోత యంత్రం ద్వారా కోసినప్పుడు ఒక బాక్స్ పూర్తి స్థాయిలో వచ్చింది, ఇంకొక బాక్స్ కంటే కొంచెం ఎక్కువగా వచ్చింది. అంటే ఎంత ఉంటే ఎన్ని క్వింటాలు అవుతుండొచ్చు?
దగ్గర పదిహేను నుంచి పదహారు క్వింటాల దాకా అవుతాయి సార్.
అర ఎకరం కంటే కొంత తక్కువగా ఉన్న భూమిలో పదిహేను నుంచి పదహారు క్వింటాల దిగుబడి వచ్చిందని చెప్తున్నారు. ఈ పరిశీలన చూసుకున్న తర్వాత వచ్చే ఆ వానాకాలం సీజన్లో దీన్ని సాగు చేయాలనే ఆలోచనతో ఇట్లా చేసుకున్నట్టు చేస్తారా మరి వచ్చే వానాకాలం?
వర్షాకాలం వేస్తా సార్. ఇప్పుడు ఐదు ఎకరాలు సన్న రకం వేస్తా, ఐదు ఎకరాలు దొడ్డు రకం వేస్తా సార్.
సో ఇది బాగుంది కాబట్టి వచ్చే వర్షాకాలంలో ఇది వానాకాలం పంట సీజన్లో ఐదు ఎకరాలు దీన్ని వేసుకుంటాను, ఇంకొక ఐదు ఎకరాలు మాత్రం దొడ్డు రకం వరి సాగు చేస్తాను అనేది అశోక్ కుమార్ గారు చెప్తున్నారు. ఎవరైనా రైతులు కొత్తగా పంట విత్తనం ఏదైనా సాగు చేయాలనుకున్నప్పుడు ఇట్లా ప్రయోగం చేసి చూసి ఆ ఫలితం ఏ విధంగా ఉందో విశ్లేషించుకొని ఎక్కువ పంటకు ఆ విత్తనాన్ని లేదా ఆ ఉత్పత్తిని, ఆ ప్రొడక్టును అప్లై చేసుకుంటే మంచి ఫలితం పొందడానికి అవకాశం ఉంటుంది అనే విషయాన్ని అశోక్ కుమార్ గారిని చూసి తెలుసుకోవచ్చు.